హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఇలా మెరిసే స్కిన్ కావాలా మీకు? అందంగా తెల్లగా ఉండే స్కిన్ కావాలా? సమ్మర్ కదండి, చెమటకి మీ ఒంటి మీద ఉన్న మురికి మొత్తం నానిపోయి జస్ట్ మనం మంచి పౌడర్ ఏదైనా ఉందనుకోండి, ఆ చెమట పట్టిన స్కిన్ మీద ఆ పౌడర్తో కనుక మనం తోముకున్నాము అంటే ఆ మురికి జిడ్డు మొత్తం వదిలిపోయి మనలో ఉన్న ఒరిజినల్ రంగు అనేది బయటపడుతుందండి. చూస్తున్నారు కదా, లైవ్లోనే చూస్తున్నారు కదండి, రైట్ హ్యాండ్ ఎలా ఉందో లెఫ్ట్ హ్యాండ్ ఎలా ఉందో. లెఫ్ట్ హ్యాండ్కి నేను ఆ పౌడర్తో పేస్ట్ని అప్లై చేశానండి. మీ అందరికీ కూడా ఆ పౌడర్ చాలా తక్కువ ప్రైస్లో అందుబాటులో ఉండే పౌడర్ అండి. అది మన దగ్గర పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉంటుంది. ఆ పౌడర్ తీసుకొని మీరు కూడా ఈ సమ్మర్లో మీరు మంచి కలర్ రావాలన్నా కూడా మీ స్కిన్ మీద ఉన్న మురికి మొత్తం వదిలిపోయి మీ ఒరిజినల్ రంగు బయటపడాలి అంటే ఈ పౌడర్ తీసుకొని చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అండి, చంటి బిడ్డల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా ఈ పౌడర్ని వాడుకోవచ్చండి. మీ స్కిన్ క్యాన్సర్ బారిన పడకుండా కూడా మీరు కాపాడుకోవచ్చు. స్కిన్ క్యాన్సర్లు ఎక్కువగా వస్తున్నాయి కదా, అలాంటి వ్యాధులు కూడా రాకుండా మీ స్కిన్ని ఆరోగ్యంగా ఉంచుకోవటానికి ఈ పౌడర్ అనేది ఒక మంచి మెడిసిన్గా కూడా పనిచేస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా మీరు మంచి తెల్లటి కలరు పిల్లలు పెద్దలు అందరూ రావాలి అంటే ఈ ఒక్క పౌడర్ ఉంటే చాలండి. ఇక అది చూడబోయే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక లైక్ కొట్టండి. ఇక వీడియోలోకి వచ్చేసామండి. వీడియో చూద్దాము. ఏంటా ఈ క్యాన్ అని అనుకుంటున్నారా? చూస్తున్నారు కదండి ఎంత బాగుందో, ఒరిజినల్ పిండి అండి. పదహారు రకాల ఐటమ్స్ తోటి, కేరళ ఐటమ్స్ తోటి తయారు చేపించిన నలుగు పిండి అంటారు, సున్ని పిండి అంటారు, మురికిని వదలగొట్టే పిండి అంటారండి. ఇది పెట్టి మనము స్నానం చేశాము అంటే పిల్లలకి నలుగు పెట్టినా, పెద్దవాళ్ళకి నలుగు పెట్టుకున్నా, ఫేస్ ప్యాక్గా వేసుకున్నా ఈ పౌడర్ ఒక్కటి ఉంటే చాలండి, గుమ గుమలాడుతూ వాసనతోటి మీకు అందమైన తెల్లటి స్కిన్, మెరిసే స్కిన్ మీ సొంతమవుతుంది. ఈ తయారీ విధానాన్ని మనం ఇప్పుడు చూద్దామండి. ఇది ఎండలకి చెమటకి బాగా పనిచేస్తుందండి. చూడండి, బియ్యం పిండి మామూలుగా ఈ ముడి బియ్యం ఉంటాయి కదండి, ఒక్క పొట్టు ఒక్కటే తీసి ఒడ్లు ఉంటాయి కదా, ఒడ్ల మీద పొట్టు ఒక్కటే తీసిన బియ్యం, ఆ బియ్యం పిండి అండి, ముడి బియ్యం పిండి. ఇదిగోండి, నలుగు పిండి ఒక స్పూను, కాఫీ పొడి సమ మోతాదులో తీసుకోవాలండి. మూడు మూడు రకాలు ఒక్కొక్క స్పూన్ లెక్కన తీసుకొని మొదటిగా మీరు బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఒక ఎండాకాలంలో మరీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ బాగా పనిచేస్తుందండి. పిల్లలకి అవ్వనివ్వండి, పెద్దవాళ్ళకి అవ్వనివ్వండి. ఇది పిల్లలకి ఏడు సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ వాడుకోవచ్చండి. చంటి బిడ్డలకి ఏం వాడాలి అనేది వీడియోలోనే నెక్స్ట్ నేను చూపిస్తానండి. ఇది చూపించిన తర్వాత చూడండి, చక్కగా బియ్యం పిండి, ముడి బియ్యం పిండి వేశానండి. మంచిదనమాట. ముడి బియ్యం పిండి కనుక అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. ముడి బియ్యం పిండి, sunnipindi, కాఫీ పొడి, ఇవి మూడు కూడా ఒక్కొక్క స్పూన్ చొప్పున మూడు స్పూన్లు మిక్స్ చేసి పెట్టేశాను కదా. ఇప్పుడు ఈ పిండిని మనం ఎలా మిక్స్ చేసుకొని హ్యాండ్కి అప్లై చేసుకోవాలి, ఒంటికి అప్లై చేసుకోవాలి, ఫేస్కి అప్లై చేసుకోవాలి అనేది మనం చూద్దాము. ఒక్క స్పూన్ మాత్రమే వేసి నేను చూపిస్తున్నానండి. మీరు బాడీ మొత్తం కనుక వాడుకోవాలి అంటే ఒక మూడు నాలుగు స్పూన్లు అయితే సరిపోతుంది. ఏమీ అక్కర్లేదండి, ఉత్త వాటరేనండి. వాటర్ తోటే ఈ ప్యాక్ అంత అమోఘంగా పనిచేస్తుంది, మీకు అంత మంచి రిజల్ట్ని ఇస్తుందండి. చూడు, తగిన విధంగా మనం పేస్ట్లా అలా వాటర్ తోటి కలిపి మీ ఫేస్కి కానీ హ్యాండ్స్కి కానీ ప్యాక్లా వేసుకోవాలంటే ఇలా కలుపుకోవాలండి. లేదంటే ఇలా కలుపుకున్నది మీరు స్నానానికి వెళ్ళినప్పుడు బాడీ మొత్తం కూడా అప్లై చేసుకొని మీరు తోముకుంటూ స్నానం చేశారు అంటే మీ స్కిన్ అనేది నున్నగా అసలు పైన అలా జారిపోతుందనమాట, చెయ్యి పెట్టి మీరు చూసుకుంటే. అలాంటి స్కిన్ మీ సొంతం అవుతుందండి. ఈ పేస్ట్ రెడీ అయింది కదా, పక్కన పెట్టేసాము. ఎలా అప్లై చేయాలనేది వీడియో ఆఖరిలో చూపిస్తానండి. ఇది చిన్న పిల్లల కోసం, చంటి బిడ్డలు ఉంటారు కదా, వాళ్ళకి ఈ నలుగు పిండి వాడచ్చండి. ఈ నలుగు పిండిని వాళ్ళకి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తున్నాను. పాల మీద మీగడ ఉంటుంది కదండి, కొందరు పిల్లలకైతే పచ్చి పాలు పోసి కూడా కలుపుకోవచ్చండి. నేనైతే పాల మీద మీగడ చిన్నప్పుడు మా పిల్లలకి ఇలానే పెట్టేదాన్నండి నేను, అందుకే మీకు ఇది చూపిస్తున్నాను. పాల మీద మీగడ ఒక రెండు స్పూన్లు పాలు కాచి ఆరబెట్టామనుకోండి, ఒక పావు గంట అయితే మీగడ కడుతుంది కదా, ఆ మీగడ అనమాట. ఒక రెండు స్పూన్లు తీసి ఇందులో కాఫీ పొడి, బియ్యం పిండి మిక్స్ చేసిన పౌడర్ వేయొద్దండి, చంటి బిడ్డలకు కదా. జస్ట్ ఈ నలుగు పిండి మాత్రమే. sunnipindi అంటారు కొన్ని ప్రాంతాల్లో, కొన్ని ప్రాంతాల్లో నలుగు పిండి అంటారండి. అందుకే నేను రెండు పేర్లు పలుకుతున్నాను. ఈ sunnipindiని వేసుకొని ఒక్క స్పూను బాగా పేస్ట్ చేసేసుకొని ఇది చంటి బిడ్డలకి పట్టించేసి, ఎండ ఉంటుంది కదా ఉదయాన్నే సూర్యోదయం ఎండ కళ్ళ మీద పడకుండా ఆ ఎండలో ఒంటికి ఎండ తగిలేటట్టు కనుక ఒక్క పావు గంట పడుకోబెట్టి ఇది పట్టించి ఆ తర్వాత వాటర్ తోటి తడుపుతూ మీరు కనుక స్నానం చేయించారంటే ఆ పిల్లలు ఇక స్నానం చేసిన తర్వాత పడుకొని నిద్రపోయారంటే మీరు లేపే వరకు లేవరండి. త్రీ ఫోర్ అవర్స్ ఏకధాటిగా నిద్రపోతారనమాట ఆ పిల్లలు. అంత బాగా పిల్లలకి పనిచేస్తుంది. చూడండి, పిల్లలకి అలా తోమచ్చండి. అలా స్నానం చేసేటప్పుడు డైరెక్ట్గా తోమే పని అయితే ఇలా పిల్లలకి తోమేసి మీరు స్నానం చేయించేసే ఇచ్చండి. రెండుసార్లు, ఒకసారి తోమి వాటర్తో కడిగేసిన తర్వాత మళ్ళీ రెండోసారి కూడా తోమచ్చు పిల్లలకి.
అలా గోరువెచ్చటి నీళ్ళతోటి స్నానం చేయించారంటే వాళ్ళు ఎంత బాగా నిద్రపోతారండి. ఇలా చూడండి ఎంత మెరిసిపోతుందో. పెద్దవాళ్ళు కూడా పెట్టుకోవచ్చండి. నేను చేతి మీద పెట్టి చూపించాను చూడండి, మెరిసిపోతూ ఉంది కదా. మీగడలో ఈ పిండి, కాఫీ పొడి, బియ్యం పిండి కలపకుండా కూడా ఇలా చేసుకున్నది కూడా మీరు హ్యాండ్ మీద పెట్టుకుని పెద్దవాళ్ళ ఫేస్కి ప్యాక్ కూడా వేసుకోవచ్చండి. చూడండి ఆరిపోయింది. ఒక్క అరగంట ఉండేసరికి వాటర్తో అలా తడుపుకుంటూ తోముకోవాలి. పెద్దవాళ్ళైనా సరే పిల్లలకైనా సరే ఎండలో పెట్టమన్నాను కదా, పిల్లలకి ఇది పట్టించి అప్పుడు బాగా ఆరిపోతుంది కదా ఒంటికి పట్టి, అలాంటప్పుడు ఇలా వాటర్ తోటి తడుపుకుంటూ బాగా తోమాము అంటే పిల్లలు ఒంటికున్న మురికి కూడా వదిలిపోయి జిడ్డు మురికి అంతా కూడా వాళ్ళకి సమ్మగా ఉండి హాయిగా నిద్రపోతారండి. పెద్దవాళ్ళు కూడా ఈ పిండితోటి కనుక స్నానం చేశారంటే వాళ్ళు అసలు నిద్రపోయారంటే రాత్రి పడుకుంటే తెల్లవారిందాకా లేవకుండా నిద్రపోతారనమాట. అంత మసాజ్ చేసినట్టు ఉంటుంది ఈ పౌడర్తో కనుక స్నానం చేస్తే. అందులో మీ ఒంట్లో ఉన్న ఒరిజినల్ రంగు ఉంటుంది కదా, ఆ రంగు కూడా బయటపడుతుందండి. దీంతో ఎంత తోమితే అంత మసాజ్ చేసినట్టు ఉంటుందన్నమాట. చూడండి, పిల్లలకి పట్టించి కడిగితే వాళ్ళ స్కిన్ ఇలా ఉంటుందండి, ఆయిలీగా ఉంటుంది. కాటన్ టవల్ పెట్టి అలా అద్దేసి వాళ్ళని పడుకోబెట్టామనుకోండి, ఇంకేమీ వేయనక్కర్లేదండి. మీ స్కిన్కి, పిల్లల స్కిన్కి ఆయిల్ పడుతుంది, డ్రై అవ్వకుండా ఉంటుంది వాళ్ళ స్కిన్ను. చక్కగా ఇలా కాటన్ టవల్ తోటి అలా అద్దాలండి పిల్లలకి కనుక మీగడతో ఆ పిండి తోమి స్నానం చేయించారు అంటే ఇలా అద్దితే చాలండి. చూడండి, పెద్దవాళ్ళ స్కిన్ మీద నేను చూపిస్తున్నాను కదా, పిల్లలకైతే ఇంకా స్మూత్గా వస్తుందండి. పెద్దవాళ్ళకు కూడా స్కిన్ చూడండి ఎంత బాగొచ్చిందో, అంత అందంగా వస్తుందండి. ఇక పిల్లలకి పెద్దవాళ్ళకి ఇద్దరు పెట్టుకోవచ్చండి. అది చూపించాను కదా, ఆ చాప్టర్ అయిపోయింది. ఇప్పుడు ఈ కాఫీ పొడి ప్యాక్ని పెద్దవాళ్ళు బాడీ మొత్తం కూడా స్క్రబ్లా మీరు వాడుకోవచ్చండి స్నానం చేసేటప్పుడు. ఇక సోప్ కూడా అవసరం లేదండి. కొందరికి సోప్ పడదు కదా, అలాంటి వాళ్ళు చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, మేడం మేము కలర్ రావాలి, ఏం చేయాలి, మా పిల్లలు కలర్ రావాలి, మా పాప నల్లగా ఉంది, మా బాబు నల్లగా ఉన్నాడు అని అంటూ ఉంటారండి. సెవెన్ ఇయర్స్ నుంచి పిల్లలకైనా పెద్దోళ్ళకైనా ఇది పెట్టి తోముకోండి. మీ ఒరిజినల్ రంగు అనేది బయట పడకపోతే అప్పుడు అడగండి. ఒక్క వారం రోజుల్లోనే మీ కలర్ ఇంప్రూవ్మెంట్ సూపర్గా వస్తుందండి. మీరు సంవత్సరాలు పొడవునా కూడా ఇలానే మీరు ఇది వాడుకోవచ్చండి. ఈ పౌడర్ అయితే పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు అవైలబుల్గా ఉందండి. మేమైతే కరెక్ట్గా కరెక్ట్ మోతాదులో ఈ పౌడర్ని కలుపుతాము. ముడి బియ్యం పౌడర్ తోటి ఈ పౌడర్ని కలిపింది. అలానే ఒరిజినల్ కాఫీ పొడి అనేది మన దగ్గర ప్యూర్ వైనాడు నుంచి తెప్పించింది, మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది కదండి. అందానికి సంబంధించి ఫేస్ ప్యాక్స్కి, హెయిర్కి అన్నిటికీ కూడా హెయిర్ డై కోసము అందరు కాఫీ పౌడర్ మన దగ్గర బీభత్సంగా తీసుకుంటున్నారు కదా పద్మాస్ ప్రోడక్ట్స్లో. మీకు కావాలన్నా కూడా ఈ నలుగు పిండి, ఇలాంటి మిక్సింగ్ నలుగు పిండి కూడా మీకు కావాలి అంటే పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉందండి. తీసుకొని మీ ఒరిజినల్ స్కిన్ కావాలి అనుకునే వాళ్ళు తీసుకోండి. చూడండి ఈ హ్యాండ్ ఎలా ఉందో, ఈ పెట్టుకొని హ్యాండ్ ఎలా ఉందో చూడండి. ఈ పౌడర్ పెట్టుకోకుండా ఉన్నది రైట్ హ్యాండ్ అండి. లెఫ్ట్ హ్యాండ్ చూడండి మెరిసిపోతూ ఉంది కదండి, అలా వస్తుందండి. నేను ఒక్కసారికే మీకు ఇలా చూపిస్తే మీరు రోజుకి రెండు పూట్ల లేదంటే రోజులో ఒక్క పూట మీరు వాడితే మీ స్కిన్ ఇంకా ఎలా వస్తుందో మీరు ఊహించలేరనమాట. అలా మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. చూడండి, పెద్దవాళ్ళకు కూడా కాఫీ పౌడర్తో కలిపింది పెట్టుకొని స్నానం చేస్తే ఫేస్ కానివ్వండి, మీ స్కిన్ కానివ్వండి, సూపర్ డూపర్గా వస్తుందండి. ఇది మీరు ప్యాక్లా వేసుకుంటే ఒక అరగంట ఆరిపోయేదాకా ఉంచుకొని వాష్ చేసుకోవచ్చండి. గోరువెచ్చటి నీళ్ళు కానీ, చన్నీళ్ళు కానీ, ఫేస్కి కానీ, హ్యాండ్స్కి కానీ. అలా కాదు స్నానం చేసేటప్పుడు వాడుకోవచ్చు అంటే రోజు కూడా వాడుకోవచ్చండి. ఇదండి ఈరోజు వీడియో. nalugupindi పిల్లలకి పెద్దలకి అందరికీ చూశారు కదండి. మీ కలర్ ఇంప్రూవ్మెంట్ కోసం, మంచి కలర్ కోసం ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, Kerala hair oil తీసుకున్న వాళ్ళ ఆనందానికి అవధులు లేవండి. ఎంతో నమ్మకంతో నమ్మి తీసుకున్న వాళ్ళందరికీ కూడా మంచి హెయిర్ అనేది రావటం జరిగింది. వన్ వీక్లోనే మీ హెయిర్ ఫాల్ ఆగిపోతుంది. టూ వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ ఉంటుంది. లైఫ్ లాంగ్ వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది. మీ హెయిర్ అనేది నల్లగా నిగనిగలాడుతూ స్మూత్గా షైనింగ్తో ఉంటుందండి. పొడవు పెరుగుతుంది. టూ వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ అనేది తెలుస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. ఊడిపోయిన జుట్టు వెంటనే తిరిగి వస్తుంది. ఈ ఆయిల్లో కలిపే ఆకులన్నీ కూడా మేమే స్వయంగా పొలంలో పండించిన ఆకులతో తయారు చేయబడిన ఆయిల్. ఈ ఆయిల్ మీకు ఎక్కడా దొరకదు కాక దొరకదు. మీకు మా దగ్గర అవైలబుల్గా ఉందండి. ఒక్కసారి వాడితే మళ్ళీ మళ్ళీ వాడాలి, మళ్ళీ మళ్ళీ వాడాలి అంటారు.
ఇవన్నీ నా ఓన్ ప్రోడక్ట్స్ అండి. కొలాబరేషన్ అయితే కానే కాదు, ప్రమోట్ చేయటం కానే కాదండి.